అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేసి సిల్క్ రోడ్ దగ్గరకు వచ్చామండి. చాలామంది మీకు సిల్క్ రోడ్ గురించి చూపించుంటారు. నేను యాక్చువల్ ఇప్పుడు ఆల్మోస్ట్ అదే పిఓకే బార్డర్ దగ్గరికి వచ్చానండి. కాకపోతే నేను వీడియో చూపించకూడదు, తీయకూడదు, ఇది వాళ్ళ రెగ్యులేషన్. ఆల్రెడీ నేను వీడియో తీశానండి. తీసిందంతా ఆర్పణం తీసాడు. సో ఈ పర్టికులర్ ఈ సిల్క్ రోడ్లో తీయడానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో మీకు వివరిస్తాను. లేండి, let's enjoy the video. So అదండి, మీకు చెప్పినట్టు నేను
పిఓకే దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసానండి. వీడియో తీశాను, వీడియో.
నా చేత మళ్ళీ డిలీట్ చేయించారు. సో మనం ఇంకా ఎక్కువ రిస్క్ తీసుకోదలుచుకోలేదు. సో అంతవరకు మనం తీద్దాం. అసలు ఈ సిల్క్ రోడ్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రారంభం అవుతుంది, ఇది మనం చాలా క్లియర్గా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు దీనిలో ప్రతిసారి Silk Road initiative, Silk Road initiative shock అయి ఉంటారు కదండి. నేను పిఓకే దగ్గరికి వస్తానని అంత దూరం రాలేదులేండి, పైగా చైనాలోనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే మనం క్రాస్ అయ్యే సీన్ మాత్రం లేదు మాట. చాలా కట్టుదిట్టంగా ఉంటాయి, నేను ఎక్కువ చూపించలేను వీడియోలు. సో ఇంతవరకు మీకు చూపించినంతవరకు అది కూడా మీరు వింటున్నారా సౌండ్లు ఏమేమి వెళ్తున్నాయో కూడా అర్థమవుతలేదు. అవన్నీ నేను వీడియోలు తీయకూడదండి, సో ఏమనుకోకండి. అసలు ఈ అసలు ఈ సిల్క్ రోడ్ ఏంటి, అసలు ఈ దీని గురించి ఎందుకు చైనీస్ వాళ్ళు అంత కొట్టుకు చచ్చిపోతున్నారు, మన ఇండియాతో సున్నం పెట్టుకున్నారు, అన్ని దేశాలతో అసలు ఈ రోడ్ని కలిపేయాలి అది ఇది అనుకుంటున్న ఈ రోడ్డు ఒక చరిత్ర మనం మాట్లాడుకుందాం. మనం ప్రస్తుతానికి దీని గురించి అంటే ఇప్పుడు జరుగుతున్న అదే బోర్డర్ వివాదాలు ఇవి మనం ఏం మాట్లాడట్లేదండి. సో దీని గురించి మనం కేర్ చేసుకోవడం కన్నా మన గవర్నమెంట్ చాలా బాగా చూసుకుంటుంది. సో దాని గురించి మనకు అసలు ఇబ్బందే లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మాత్రం మనకు తెలిసినంత వరకు ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఒకే విషయం, అసలు దీని చరిత్ర ఏంటి, ఎందుకు ఇలా ఉంది, అసలు ఈ సిల్క్ రోడ్డు గురించి ఎందుకు ఇంత మనం ఎండింగ్కి వచ్చాను. ఇదిగోండి, ఇదే ఎండింగ్ అండి, ఇది సిల్క్ రోడ్ ఎండింగ్ అండి. ఆ తర్వాత ఏముంటుందో మీకు తెలుసు, చాలామందికి తెలుసు. ఇది సిల్క్ రోడ్ ఎండింగ్. ఎండింగ్ అంటే ఎండింగ్ అనేది ఇక్కడి నుంచి మనం వెళ్ళకూడదు, రోడ్డు ఆపేసాడు. ఇదిగోండి ఈ రోడ్డు అంతా ఉంది కదండి, ఈ రోడ్డు అంతా వచ్చేసి ఇదిగోండి ఇక్కడితో ఆగిపోద్ది అన్నమాట. ఇక్కడితో ఆగిపోతుంది, ఇక్కడితో ఆగిపోద్ది అంతే. దాని మించి ఇంకా రోడ్డు ఎదరకుండదు అన్నమాట. అసలు ఇది దీనికి పెద్ద చరిత్ర అండి. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. మొత్తం అంతా నేను ఫుల్ రాజమౌళి లైవ్లో ఒక గ్రాఫిక్ లాగా మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు చూడండి వెనకాల, అది ఫైర్ క్రాకర్స్ మాట. లాంగ్ టైం బిఫోర్ మీకు ఆల్రెడీ చూపించాను. ఒక మోల్టన్ స్టీల్ని గాల్లో ఎగరేసి టప్పని కొడతారు. అది ఒక పేరులాగా ఇవి ఒక అందంగా తయారవుద్ది అన్నమాట. అది చైనీస్ కల్చర్లో ఒక భాగం. ఎందుకంటే చైనాలో మెటల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్నే before metal and after metal అన్నట్టు చెప్తారు చైనాలో. సో ఏంటంటే ఇప్పుడు మ్యూజిక్ పెడుతున్నారంటే అది పెట్టట్లేదు, మీకు వినిపించట్లేదు, ఏమనుకోకండి. ఎందుకంటే ఆ కాపీరైట్లతో చంపేస్తుంది అన్నాను అంతమాట. ఏమన్నా కాపీరైట్లు ఎక్కువైతే ఏమన్నా ప్రాబ్లం అవుద్దో అని చెప్పేసి మీకు ఆ మ్యూజిక్ పెట్టలేదు. ఏంటంటే వాళ్ళు మనకి మొత్తం ఇప్పుడు డైనోసార్ కాలం నుంచి ఎలాగైంది ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయటం అన్నమాట మనకి. మీరు అసలు అనుకోవాలన్నమాట. ఇదిగోండి అప్పుడు ఏనుగులు చూపించారు చూడండి, అటు ఏనుగులు కూడా డైనోసార్ కాలంలో ఉన్నాయి అని చూపించడానికి మాట వాళ్ళు చూపించారు. వాళ్ళు నమ్మేది కూడా వాళ్ళ శాస్త్రవేత్తలు కూడా. సో అదిగోండి ఏనుగులు మాట, ఏనుగులు వెళ్తున్నాయి. సో ఏనుగులు మీకు డైనోసార్లు కూడా అనుకోండి, ఎందుకంటే డైనోసార్లు ఇప్పుడు లైవ్ 3Dలో పెట్టలేరు కదండి. సో వాళ్ళు మనం అనుకోవాలన్నమాట డైనోసార్లు కూడా ఉన్నాయని చెప్పేసి. ఆ టైంలో సడన్గా ఉల్కలు ఇది భూమి మీదకి వచ్చి పడ్డాయి. అదే ఏమంటారండి, ఆస్ట్రాయిడ్స్. ఆస్ట్రాయిడ్స్ భూమి మీదకి వచ్చి పడ్డాయి. పడిన తర్వాత ఇంకా భూమి అంతా అల్లకల్లోలం అయిపోయింది. పొగ పొగ, ఎక్కడికక్కడ మంటలు, అది ఇది రకరకాలుగా అయిపోయింది అన్నమాట. అప్పుడు డైనోసార్ కాలం మెల్లమెల్లగా అంతమైపోయింది అన్నమాట. అది ఎలాగ అంతమైంది ఇప్పుడు మీకు చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి ఎక్కడెక్కడి నుంచో ఉల్కలన్నీ గాల్లో ఎగిరి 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 వచ్చి పడుతున్నాయన్నమాట. అసలు నిజంగా నేను అది చూస్తున్నప్పుడు ఎంత అది ఆ సౌండ్ ఎఫెక్ట్ అండి, దబేల్ దబేల్మని నిజంగా చూస్తున్నప్పుడు ఎంత భయం వేస్తుందో నిజం చెప్పాలంటే గుండెలు అదిరాయి చెప్పాలంటే. ఎంత బాగా చేశారు చూడండి. ఏదన్నా అటు ఇటు తేడా అయిందనుకోండి, ఆ బాంబులు అటు ఇటు వెళ్ళాయి అనుకోండి అంతే. ఇంకా అలాగ ఒక ఇన్సిడెంట్ కూడా అయిందిలేండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. సో అది మాట. ఇలాగా ఉల్కలన్నీ ఆ ఉల్కలన్నీ పడి భూమి అంతా ఎర్రగా, అంటే ఇప్పుడు ఒక రెడ్ లైట్ వేసారు కారణం ఏంటంటే ఒక లావలతో నిండిపోయింది అన్నమాట భూమి అంతా. మొత్తం అంతా సముద్రాల నుంచి లావలు పొంగిపోయి ఇలా తయారైపోయింది అన్నమాట మొత్తానికి.
ఇంకో విషయం అండి, ఇక్కడ నేను తీసుకున్న వీడియోస్ అన్నిటికీ కాపీరైట్స్ వస్తున్నాయి ఈ మధ్య. కారణం ఒకటే ఏంటంటే, నేను మీకు ఆ మ్యూజిక్స్ అన్నీ చూపిస్తున్నాను, ఆ కల్చర్ని మీకు చూపించాలని చెప్పేసి నా ప్రయత్నం. కానీ అన్నిటి కాపీరైట్ వస్తుంది, ఒక్కదానికి ఒక్క పైసా రాదండి. కాకపోతే ఏదో మీకు చూపిద్దాం, ఇంకా మీకు ఎంత కష్టపడి నా వీడియోలు చూస్తారు కాబట్టి ఇలాంటివి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. గత ఆల్మోస్ట్ 6-7 వీడియోస్ నుంచి ఇంతేనండి, అన్నిటి కాపీరైట్సే. బా ఇదో తలపోటుగా ఉంది. ఎందుకంటే మీకు చూపిద్దామని ఆ మ్యూజిక్స్ అవి వినిపిద్దాం, ఏదన్నా చేద్దాం అనేసరికి ఈ తొక్కలో కాపీరైట్స్ ఒకటి చంపేస్తున్నాయి అసలు.
సో ఫస్ట్ టైం వీడియోకి వచ్చేసామండి. ఇదిగోండి అలాగ మొత్తం అంతా అంతం అయిపోయిన తర్వాత భూమి మీద ఎన్నో ఋతువులు అలాగ, అంటే ఇప్పుడు వాళ్ళు చూపించేది ఏంటంటే టైం పాస్ అవుతుందన్నమాట. చాలా స్పీడ్గా తిరుగుతుంది గెలాక్సీలో. మీరు అలా ఊహించుకోవాలి. అదిగోండి గెలాక్సీలో మన భూమి చాలా స్పీడ్గా పడపడ తిరిగేస్తుందన్నమాట. చూసారు, మీకు అక్కడ ఇది కెమెరాలో సరిగ్గా పట్టలేదేనండి, అక్కడ భలే అక్కడ ఏమేమి షేపులు వస్తున్నాయో నిజంగా ఒక గెలాక్సీలో చూస్తున్నట్టు ఫీల్ వస్తుందండి నిజంగా. చూసారా, అది ఏంటంటే ఇప్పుడు దాకా అది ఎర్త్ చాలా స్పీడ్గా తిరిగిందన్నమాట. చాలా స్పీడ్గా రొటేట్ అయిపోయి టైం పాస్ అయిందన్నమాట చాలా త్వరగా. అంటే మనం ఫాస్ట్ ఫార్వర్డ్ అంటాం చూడండి, అలాగే ఫాస్ట్ ఫార్వర్డ్ అయిందన్నమాట టైం వచ్చేసి. అలా ఫాస్ట్ ఫార్వర్డ్ అయినప్పుడు ఈ సిల్క్ రోడ్ మీద మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కాన్సన్ట్రేట్ అంతా ఈ సిల్క్ రోడ్డే. అసలు ఈ సిల్క్ రోడ్ అని పేరు ఎందుకు వచ్చింది ఇప్పుడు మీకు చెప్తా అండి. ఆ సిల్క్ని ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు అన్నమాట చైనాలో. ఆ టైం నుంచి సిల్క్ రోడ్ అని పేరు పెట్టేశారు, అదొకటి కారణం. కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ సిల్క్ రోడ్ అని పేరు పెట్టక ముందే ఆ సిల్క్ రోడ్డు ఒక సెంటర్ ఆఫ్ the earth కింద వీళ్ళు చెప్పుకుంటారు చాలామంది. అర్థమైందండి? సో ఇదిగోండి ఇప్పుడు ఆ సిల్క్ రోడ్డు మీద జర్నీ స్టార్ట్ అవుతుంది. మనుషులు అయితే గుర్రాలు వేసుకుని జనాలు స్టార్ట్ అయ్యారన్నమాట మెల్లమెల్లగా.
ఇప్పుడు ఆ సిల్క్ రోడ్ మీద వెళ్తున్నారన్నమాట. చూసారా జనాలు? ఒకసారి మీరు అది షేడ్ కనిపిస్తుందో తెలియట్లేదు. వెనకాల కూడా నడుస్తూ ఉంటే ఇది అబ్బా! ఎంత బాగా వస్తుందంటే వెనకాల కూడా ఏయో గుర్రాలు నడుచుకుంటూ వస్తున్నట్టు ఒక షేడ్లా వస్తుంది. చాలా బాగుందండి చూడడానికి. నాకు అంత క్వాలిటీ కెమెరాతో తీయలేకపోయాను నేను. ఎందుకంటే GH5 night time, GH6 night time అంత బాగోలేదు, అందుకే తీయలేకపోయాను. కానీ చూడండి, ఇదిగోండి చూసారా? ఇది అప్పటికప్పుడే వాళ్ళు ఏంటంటే జస్ట్ గుర్రాల్ని వాటిని మచ్చిక చేసుకుంటారంట హ్యూమన్స్. హ్యూమన్స్ వచ్చేసి ఏంటంటే అది ఒక మైలు రాయి అన్నమాట. అంటే యానిమల్స్ని మనం కంట్రోల్ చేయడం అనేది ఒక మైలు రాయి వీళ్ళ ఉద్దేశంలో. సో హ్యూమన్ డామినేషన్ అనేది ఈ టైం నుంచి స్టార్ట్ అయిందన్నమాట. సో అది చూసారా, అది కింద చూడండి అసలు ఏదో అగ్ని పర్వతం లాగా ఎంతలాగా ఎలా పెట్టారో బోర్డర్ లాగా చూసారా. ఇదిగోండి ఆ టైంలో జనాలు అన్నమాట. ఓకే, అమ్మాయిలు వాళ్ళందరూ డ్యాన్స్, ఒక డ్యాన్స్ అనేది ఒక క్రియేట్ అయిందన్నమాట. చైనాలోనే క్రియేట్ అయిందండి డ్యాన్స్. అర్థమైందండి మీకు? అదిగోండి ఏ డ్యాన్స్ చూడండి ఒకసారి. ఇది ఆ డ్యాన్స్ వచ్చేసి చైనాలో క్రియేట్ అయిందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఎంజాయ్మెంట్ అనేది కూడా తెలిసిందన్నమాట అదే అక్కడున్న మనుషులకి. ఒకటేంటంటే డామినేషను, రెండోది ఏంటంటే ఎంజాయ్మెంటు, మూడోది ఏంటంటే ఇది ఆక్యుపేషన్ అన్నమాట. సో అలాగా ఇదిగోండి ఆ టైంలో అలాగా డ్యాన్స్లు వేసేవారు అన్నమాట. అంటే వీళ్ళ రిసెప్షన్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం మీకు టెర్రాకోటా వారియర్స్ చూపించాను చూడండి, ఆ టెర్రాకోటా వారియర్స్ సంబంధించిందే అండి డ్యాన్స్. మీరు ఒక్కసారి ఆ వీడియో కనుక చూడకపోతే ప్లీజ్ ఒక్కసారి వెనక్కి వెళ్ళి నా వీడియోస్ చూడండి టెర్రాకోటా వారియర్స్, అందులో క్లియర్ కనిపిస్తుంది. సో ఏంటంటే ఆ టైంలో ఉన్న రాజుగారికి ఏంటంటే ప్రతిరోజు ఆయనకి ఏంటంటే మంచి రసాపోషకుడు మాట, ఏదో అంటారు కదండి అలాగా. ఏంటంటే వాడికి ప్రతి కళాపోషకుడు. ఏంటంటే ప్రతిసారి తనకి అందరూ కావాలి. ఏంటంటే నాకు సెక్యూరిటీ కావాలి, నాకు డ్యాన్సర్స్ కావాలి, నాకు ఇంతమంది పిల్లలు కావాలి, ఇలాగ ఇలా మాట వాడు. సో ఆ టైం నుంచి వీళ్ళు ఏం చేసేవారంటే ప్రతి దానికి ఒక రకంగా అంటే డ్యాన్సులు కానీ అది కానీ ఇది కానీ ఇలా మాట. ఒక అతన్ని బాగా చేయడం కోసం వీళ్ళు క్రియేట్ చేసిన డ్యాన్స్ మాట ఇది. ఇలా చేసి డ్యాన్స్ చేసేవారు అన్నమాట. అంటే తనే ఫస్ట్ ఎంపరర్ కదండి వీళ్ళకి. సో దానివల్ల అతను క్రీస్తు పూర్వం అండి, ఇదంతా జరిగిందంతా క్రీస్తు పూర్వం అన్నమాట. సో అదైపోయిన తర్వాత నెక్స్ట్ జనరేషన్. నెక్స్ట్ జనరేషన్ ఏంటంటే ఓకే ఇదిగోండి నెక్స్ట్ జనరేషన్ ఏంటంటే ఇక్కడ ఓకే మీ అబ్బాయిలు ఏంటంటే డ్యాన్స్ వేస్తున్నారు అనుకుంటున్నారేమో, డ్యాన్స్ కాదండి. అంటే వీళ్ళు చూపించేది ఏంటంటే ఆ అబ్బాయిలు అందరూ రెడీ అవుతున్నారు అనమాట. అంటే అబ్బాయిలకి ఉన్న అబ్బాయిలు చేయాల్సిన పని ఏంటి, అమ్మాయిలు చేయాల్సిన పని ఏంటి అని చెప్పేసి రెండుగా విడిపోయాయంట. సో అమ్మాయిలు అప్పుడు చూసారా, అమ్మాయిలు ఇప్పుడు దాకా ఫ్రంట్ ఉన్న వాళ్ళు బ్యాక్ వెళ్ళారన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ రో వీళ్ళందరూ వాళ్ళని కాపాడుకునేది వీళ్ళ మాట. అంటే మీరు చూస్తూ ఉంటారు కండి, ఏదో యానిమల్స్ ఏదన్నా మీదకి వెళ్తే ఏదో డ్యాన్సులు చేసి అదే నేను పెద్ద అన్నట్టు చెప్తారు చూడండి, అలాగే వీళ్ళు మనుషులు ఆ టైంలో ఉన్న వాళ్ళు డ్యాన్సే ఎక్కువ చేసేవారు అన్నమాట. యుద్ధాల కన్నా డ్యాన్సులు ఎక్కువ. సో అది చూసారుగా. ఇప్పుడు ఏంటంటే అమ్మాయిలు అందరూ వాళ్ళ ప్రొటెక్షన్లోకి వెళ్ళిపోయారు అన్నమాట. ఇప్పుడు అబ్బాయిలు ఫ్రంట్కి వచ్చారు ఇలా అన్నమాట. ఇలాగ మగవాళ్ళు అనేది అమ్మాయిల్ని కాపాడుకోవాలి అన్నది. ఇంకా అమ్మాయిలు అనేది లోపల అదే వెనకాలంతా మెయింటైన్ చేయాలి అనేది ఒక చిన్న రూల్ స్టార్ట్ అయింది అన్నమాట చైనాలో. ఆ టైం నుంచి ఇది ఇలా అన్నమాట. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అమ్మాయిలు కూడా గొప్పే, అబ్బాయిలు కూడా గొప్పే అని చెప్తున్నారు. కాకపోతే వీళ్ళ చరిత్ర చూస్తే నిజంగా అమ్మాయిల్ని చాలా తక్కువగా చూస్తారండి. ఆ విషయం నిజమే, అది వీళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువ దూరం నడవకూడదని చెప్పేసి కాళ్ళు విరగ్గొట్టేసేవారు. కింద పాదాన్ని 2 ముక్కల కింద విరగ్గొట్టేవారు. అది ఆ వీడియో కూడా మేము త్వరలో చేస్తానులేండి, ఇప్పుడు కొంచెం కష్టం అది దొరకడం. సో అది మాట. కానీ ఏమనేవారంటే పాదం విరగ్గొట్టేసి ఇంకా ఎవరి పాదం ఇరిగిపోయి ఉంటుందో ఆ పాదం ఉన్న వాళ్ళకి అందగత్తులు అన్నట్టు. ఫేస్ అందంగా ఉంటుందో వేరే విషయం, కానీ కాళ్ళు చూసి పెళ్లి చేసుకునేవారు అనమాట. అలా తయారయ్యేది అప్పుడు. అంటే కొన్ని చెప్తారులేండి, మాకు కూడా తప్పులు అయ్యాయని చెప్తారు. కానీ మ్యాక్సిమం ఏంటంటే చైనాయే బెస్ట్ అన్నిటికన్నా, అంతే. ప్రపంచంలో చైనా నుంచే కల్చర్ వచ్చిందని చెప్తారు. ఓకే, ఇప్పుడు దాకా ఏంటంటే అప్పుడు దాకా ఫైటింగ్లు గీటింగ్లు ఏమి లేదు. అంటే మనుషులు ఎలాగంటే మృగాల్లాగమాట, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడేసుకుని పీకేసుకోవటాలు, రెక్కేసుకోవటాలు ఇలాగా.
我们中国是祖先开始把火奉为神明，敬畏火，祭拜火。
ఆ టైంలో ఇండియా నుంచి ఒక అతను వచ్చాడు.
人 们用火驱赶野兽，用火 取野用火烹饪 食物，用火
ఇండియా నుంచి కొంతమంది వచ్చారు. మరి ఇండియా నుంచి కొంతమంది తాళపత్రాలు తీసుకుని ఇక్కడికి వచ్చారంట. అంటే ఏదో నేర్పించడానికి ఇండియా నుంచి వచ్చారు.
营建家园。
వాళ్ళు ఏమంటారంటే సౌత్ చైనా అంటారండి.
火成为了 人 类繁衍壮大的基盘。
ఇప్పుడు కూడా ఇండియా అని చెప్పరాళ్ళు, south China అంటారు. ఎక్కడి నుంచి తాళపత్రాలు వచ్చాయో అందరికీ తెలుసు కదండి. అప్పుడు ఆ తాళపత్రాలు వచ్చిన కాడి నుంచి నాగరికత అనేది మొదలైందన్నమాట. చూసారండి, వీళ్ళు ఇప్పుడు కూడా చెప్పుకునే ఆ నలుగురు వచ్చేసి మన ఇండియన్సేనండి. మన ఇండియన్స్ వచ్చి వాళ్ళకి నాగరికత నేర్పారు, ఇదే చెప్తారు. కాకపోతే వాళ్ళు సౌత్ చైనా అంటారు. అప్పుడు సౌత్ చైనా లేదండి, ఉన్నది ఒకే ఒక చైనా, హెనన్. అది రియాలిటీ. కానీ ఇప్పుడు ఇంకా దాని గురించి మనం ఎక్కువ మాట్లాడడం అవసరం లేదులేండి. ఇదిగోండి, సో ఇప్పుడు వీళ్ళకి స్టార్ట్ అయింది మరి ఇలాగా నాగరికత అనేది మెల్లగా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఓకే, ఏదైనా తయారు చేయడాలు అంటే agriculture. First of all వాళ్ళకి చేయాల్సింది అగ్రికల్చర్ ఒకటి స్టార్ట్ అయింది అన్నమాట. అగ్రికల్చర్ స్టార్ట్ అవగానే ఇంకా వాళ్ళకు వాళ్ళే పండించుకోవటం. అప్పుడు దాకా ఏంటంటే ఏదో ఏదో ఏమంటారు యానిమల్స్ లాగా బయట ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి తినేసేవారు అన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇది అగ్రికల్చర్ స్టార్ట్ అయిన కాడి నుంచి వాళ్ళకు వాళ్ళకే ఆ అగ్రికల్చర్ చేసుకోవడం. ఆ తర్వాత వాళ్ళు ఇప్పుడు దేవుళ్ళ పూజిస్తున్నారు చూడండి, అతను ఇండియనే అండి. తను ఏంటంటే బుద్ధుడని కొంతమంది అంటారు, కొంతమంది ఏంటంటే సౌత్ నుంచి వచ్చిన మంక్స్ అంటారు. ఆ సౌత్ ఎవరో కాదండి, ఇండియానే అండి. ఇండియా నుంచి వచ్చిన మంక్స్ మాట. వాళ్ళు అప్పటి నుంచి బుద్ధిజం పుట్టింది మాట చైనాలో. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ పుట్టింది బుద్ధిజం మాట చైనాలో. ఇంకా ఆ బుద్ధిజం వచ్చిన కాడి నుంచి ఇంకా జనాల నుంచి పీస్ వచ్చింది మాట. కొంతమంది ఏంటంటే ఓకే, జనాల్లో రాజులు ఉన్నా కానీ ఇగో ఇలా ఉండాలి, ఇలా నాగరికత ఉండాలి, అలాగ ఇలాగని చెప్పి స్టార్ట్ అయ్యింది. ఇదిగోండి టెర్రకోట వారియర్స్ వెనకాల చూసారా, ఇదిగోండి స్టాచ్యూస్ అవే అండి.
సో అవన్నీ మాట. ఇంకా వీళ్ళ రాజ్యం స్టార్ట్ అయిందన్నమాట. రాజ్యం స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంకా వీళ్ళ విప్లవం స్టార్ట్ అయింది. రాజ్యం స్టార్ట్ అయిపోయింది. కానీ వీళ్ళ దగ్గర వెపన్స్ లేవు. వాళ్ళు వాడే వెపన్స్ ఏంటంటే వాళ్ళ ఫార్మింగ్ చేసుకునే ఫార్మింగ్ చేసుకునేవి ఇంకా ఇవి తప్ప వాళ్ళకి మెటల్ అనేది అప్పుడు దాకా తయారవ్వలేదన్నమాట. సో వాళ్ళు ఏంటంటే అప్పుడు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అనుకున్న టైంలో అదిగోండి వచ్చాయి. అదిగోండి చూసారా, కత్తి పట్టుకుని వచ్చింది సౌత్ నుంచి వచ్చిన మంక్స్. వాళ్ళందరూ ఏంటంటే తను అక్కడికి వచ్చి వీళ్ళందరికీ నేర్పించేవాడు అనమాట. ఓకే, ఇలాగ మన ఫార్మింగ్ చేయాలంటే ఇలాగ మెటల్తో తయారు చేసిన ఐటమ్స్తో చేయాలని చెప్పేసి ఫస్ట్ టైం సుత్తీను ఇంకా కొడవలి అది వాళ్ళు ఫస్ట్ తయారు చేసిన ఆయుధాలు. అవి ఎందుకు అసలు ఆయుధాలు కాదండి, ఫస్ట్ ఫస్ట్ ఎందుకంటే ఫార్మింగ్ కోసం తయారైనవి. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫార్మింగ్ నుంచి ఇలా తయారయ్యమాట. చూసారా, ఇదిగోండి వీళ్ళు వచ్చేసి ఇప్పుడు విన్యాసాలు చేసి చూపిస్తారు మీకు. దీని గురించి మేము తర్వాత చెప్తాను, మీరైతే చూసి ఎంజాయ్ చేసుకోండి నిజంగా. ఎందుకంటే వాళ్ళు నోట్ల నుంచి మన అదే మన వాళ్ళు ఇదో చేసావు కానీ నోటి నుంచి ఏదో కిరోసిన్ ఊయడం ఇవన్నీ మాట. ఇంక బాడీ, అమ్మో బాడీ తగలెట్టేసుకుంటున్నాడండి బాబు. చూసారా, ఓరి నాయనోయ్, అసలు మేము షాక్ ఎదురుగుండా ఉన్నందుకు. సో వీళ్ళందరూ మనకి విన్యాసాలు చేసి చూపిస్తున్నారండి ఆ టైంలో, అదే ఎలాగా సెలబ్రేట్ చేసుకునేవారు అన్నట్టు అలా మాట. అదిగో నోట్లో పెట్టేసుకున్నాడు అనమాట. బాబోయ్ దేవుడా దేవుడా దేవుడా, మొహం మొత్తం కాల్చుకుంటున్నాడండి బాబు అసలు. వీళ్ళు ఏంటంటే కుంఫుని బాగా ప్రాక్టీస్ చేస్తారండి ప్రతిరోజు. ఇలాంటి హీటు అలాంటివి. బాబు అటు చూడు, ఆడు ఇప్పుడు నోట్లో పట్టుకున్నాడా, వీళ్ళ మనుషులు కాదు బాబోయ్. చూసారా, అదిగోండి. సో నెక్స్ట్ పార్ట్ కంటిన్యూ చేద్దామండి. అక్కడి నుంచి నాగరికత ఎలా స్టార్ట్ అయిందో, ఇంకా సిల్క్ రోడ్ ఎలా స్టార్ట్ అయిందో, ఇంకా సిల్క్ రోడ్ కోట కూడా మిమ్మల్ని తీసుకెళ్తాను నెక్స్ట్ పార్ట్లో. సో ఏమనుకోకండి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. మీకు అది అన్నీ కొంచెం క్లియర్గా చూపించాలి, అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేను ఇంకా 2 పార్ట్స్గా చేస్తున్నాను. మీరైతే ఏమనుకోకండి. సో ఇదండి. వీళ్ళు ప్రస్తుతానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఫైర్తో వాళ్ళ ఆటలు స్టార్ట్ చేశారన్నమాట. ఏంటంటే వీళ్ళు మెటల్ అనేది ఒకటి తయారు చేస్తారు. ఇంకా ఆ మెటల్ వల్ల ఏంటంటే ఈ వీళ్ళ చైనా అంతా మారిపోయిందన్నమాట ఆ మెటల్ వచ్చిన కాడి నుంచి. సో అంతకుముందు ఏంటంటే వీళ్ళ వారియర్స్, ఎలాంటి వారియర్స్ అంటే వాళ్ళు ఫైర్ వాడేవారు అన్నమాట. అంటే ఎవరన్నా దగ్గరికి ఎవరన్నా వచ్చినా, ఎవరన్నా వాళ్ళతో ఫైట్ చేయాలనుకున్నా వాళ్ళు ఇలా ఫైర్ ఎక్కువ వాడేవారు ఇలాగ. సో అందరూ జడుచుకునేవారు, ఓరు బాబు ఎల్లేంట్రా బాబు దెయ్యాల్లాగా ఫైర్ వాడేస్తున్నారని చెప్పేసి జడుచుకునేవారు అనమాట. చాలామంది ఇలాగ ఆక్యుపై అయ్యారన్నమాట. ఆ తర్వాత మెల్లమెల్లగా ఇదిగోండి నాగరికత నెమ్మదిగా అంతుకుంది. ఎలాగంటే ఇప్పుడు జనాలు వచ్చారు, ఆ వెనకాల చూడండి సుత్తి కొడవలు తయారు చేస్తున్నారు.
ఇలా స్టార్ట్ అయింది మాట అండి వీళ్ళ చైనీస్. ఇప్పుడు China వచ్చింది మాట. ఇది China వెనకాల గ్రీను ఇవన్నీ పెట్టేసి ఇదిగోండి China పెట్టేసి చూసారు. ఇప్పుడు అంటున్నారు ఒక China ప్రారంభమైంది అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే China స్టార్ట్ అయింది ఫస్ట్ అని చెప్పేసి. ఎవరి కల్చర్కి వాళ్ళేనండి. అంటే ఇప్పుడు మనం ఈజిప్టియన్కి వెళ్తాం అనుకోండి, వాళ్ళు అంటారు మేమే ముందు వచ్చామంటారు. ఇప్పుడు ఇండియాకి వెళ్తాం అనుకో మేమే ముందు వచ్చామంటారు. ఇప్పుడు ఇక్కడ చైనాకు వచ్చినా అదే అంటున్నారు. కానీ మనకు చేసింది రిజల్ట్ తెలిసినట్టే ఉంటాయి. కానీ చూసారు ఇదిగోండి క్యాటిల్ని పెంచడం స్టార్ట్ చేశారు. ఇంకా ఆ టైం నుంచి సుచువాన్ అనమాట. సుచువాన్ సైడ్ నుంచి క్యాటిల్ అన్ని పెంచడం, ఇదిగోండి ఆ నాగలి అన్నిటితో దున్నడాలు, ఇలా అగ్రికల్చర్ స్టార్ట్ చేయడాలు, ఇంకా ఇవన్నీ స్టార్ట్ అయ్యాయన్నమాట. సో China అనేది దీని మీద బుల్ట్ అయి ఉంది. సో వీళ్ళు ఇప్పుడు కూడా అగ్రికల్చర్కి ఇచ్చే ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంటుందండి. దానివల్ల హెనన్ అనే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి చదువుకోవడానికి వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో వీళ్ళు అగ్రికల్చర్ మాత్రమే చేయాలన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఎగరేస్తున్నారు చూడండి, ఏదో మీరు ఏదో మెల్ల చిన్నవి అనుకుంటున్నారేమో, అవి China అండి బాబు. అసలు పింగాని అసలు ఎంత వెయిట్ ఉంటాయో, బాగా చేస్తున్నారు కదా. సో ఇప్పుడు హెనన్లో ఉన్న వాళ్ళని ఏంటంటే చదివించరండి. వాళ్ళకి ఏంటంటే మనకి మామూలుగా ఉన్న వాళ్ళకి 60 మార్కులు వస్తే సీట్ వచ్చేది. హెనన్లో ఉన్న వాళ్ళకి మాత్రం 90 మార్కులు వస్తే కానీ సీట్ రాదు. ఎందుకంటే వీళ్ళకి అగ్రికల్చర్ అంతా China అంతా డిపెండ్ అయ్యేది హెనన్ మీద అండి. సో హెనన్ మెయిన్గా చెప్పాలంటే ట్రూ China అని హెనన్ మాత్రం అంటారు. మిగతాదంతా ఆక్యుపైడ్, వాళ్ళకి కూడా తెలిసే విషయం. మిగతాదంతా ఆక్యుపైడ్. స్టార్టింగ్ China వచ్చేసి హెనన్ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా చుట్టుపక్కల అందుకే అన్ని మౌంటైన్స్ ఉంటాయండి. ఒక్క ప్లెయిన్ ల్యాండ్ ఉందంటే అది ఒక్క హెనన్ మాత్రమే, ఇంకా మిగతాదంతా అసలు ఏమి ఉండదు. సో అదిగోండి చూసారా, ఇప్పుడు వాళ్ళు వచ్చేసి చరిత్ర, అదిగోండి చరిత్ర చెప్తూ ఉంటారు. ఇదిగోండి మన టీ లీవ్స్ చాలామంది చూస్తే ఇప్పుడు హిమాలయాస్ అటు సైడ్ నుంచి టిబేటియన్స్ అలా అన్నమాట. వాళ్ళ కల్చర్ని చూపిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి మనకి. చూసారుగా, నేను మీకు చాలాసార్లు ఈ కల్చర్స్ చూపిస్తున్నానండి. మీరు ఒకసారి కామెంట్స్లో చెప్పండి అసలు ఇంట్రెస్టింగ్ ఉందో అసలు ఇంట్రెస్టింగ్గా లేదో అన్న విషయం కొంచెం కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే మీకు నేను అన్నీ చూపించాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి షోస్ దొరకడం అంటే చాలా కష్టం. అసలు ఎంత ఎంత కష్టపడి ఎతికానో మీకు తెలియదండి. ఇది డ్యాన్స్కి పెద్ద చరిత్ర ఏం లేదండి, కాకపోతే అలా ట్రెడిషనల్ డ్యాన్స్ మాట ఇది. వాళ్ళ ఏమంటారు టిబెటియన్స్ వాళ్ళ చరిత్ర డ్యాన్స్ మాట ఇది. వాళ్ళకి ఒక డిఫరెంట్ తావిజం, ఎగ్జాక్ట్లీ అండి తావిజం అన్నమాట. తావిజం గురించి చాలా తెలుస్తుంటుంది మనకు కూడా. మన ఇండియాలో కూడా రతన్ టాటా గారు కూడా దాన్ని కూడా ఫాలో అవుతారు కండి, తావిజమే కదా అదన్నమాట ఈ తావిజం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు శాంతి అన్నది ఇయో రకరకాల మాట ఈ డ్యాన్సుల గురించి ఆటల గురించి. ఇంకా ఈ వీడియో ఇప్పుడు ఎండింగ్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఇంకా బాగుంటుంది. దాని తర్వాత అసలు ఆ కోట, వాళ్ళు చెప్పిన ఆ సిల్క్ రోడ్డు కోట, ఆ కోట దగ్గరికి మనం వెళ్ళిపోదామండి ఈసారి. అసలు మనం తగ్గేదేలే, ఆడికి వెళ్ళిపోతాం. ఆ కోట కూడా చూపిస్తాను. అసలు వీళ్ళ కల్చర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారో, అక్కడ ఎలాంటి
కింగ్డమ్ స్టార్ట్ అయిందో, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో ఉంటాయండి. అస్సలు మిస్ కాకండి నిజంగా. కానీ ఈ వీడియో గురించి కూడా మీ కామెంట్స్, మీ వాల్యుబుల్ కామెంట్స్ కింద చెప్పండి. అసలు మీరు ఎంజాయ్ చేశారో లేదో. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటే ప్లీజ్ కింద కామెంట్ చెప్పండి. ఎందుకంటే నచ్చాయి అంటే మాత్రం చాలా చేస్తాను, నచ్చలేదంటే నాకు కూడా అంత చేయబుద్ధి కాదు. మీ ఎంకరేజ్మెంట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. సో అదండి, చూసారా మొత్తానికి డ్యాన్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు అసలు స్టార్ట్ అవుద్ది అన్నమాట ఫైర్తో ఆటలు. ఇప్పుడు స్టీల్ని, మోల్టన్ స్టీల్ని, అదే కరగబెట్టిన ఆ స్టీల్ని గాల్లోకి ఎగరేసి ఆ ముద్ద కింద దాన్ని ఇంకొక స్టీల్ రాడ్తో కొడతారు. ఆ కొడతాం వల్ల ఇలా వస్తుందన్నమాట ఫైర్. చూడండి ఒకసారి గమనించండి, గాల్లో ఎగరేసి టప్ప టప్ప అని కొడతా ఉంటారు. అది అసలు ఎటు ఎవరు ఎగరేస్తున్నారో తెలియట్లేదు. అదిగో చూసారా, అదిగోండి గాల్లోకి ఎగరేటి టప్ అని కొట్టడం. అది నిజంగా చాలా చాలా డేంజరస్ అండి ఈ యాక్ట్ వచ్చేసి. సో గాయస్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Continue, don't miss it.